ఇక చరిత్ర పుటల్లో కనిపించని యుద్ధాలు ధూమ్ధామ్తో ఈ ఏడాది ప్రారంభమైన మంచి విజయాన్ని తన ఖాతాలో చేసుకున్నారు కథానాయకుడు ప్రతీక్ గాంధీ. ఇటీవలే ఆయన భారతదేశాన్ని శత్రువు కంటే ఒక అడుగు ముందుంచాలి అంటూ తన రాబోయే వెబ్ సిరీస్ సారే జహాసే అచ్చాను అధికారికంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. సుమిత్ పురోహిత్ దీన్ని రూపొందిస్తున్నారు. ఈ సిరీస్ వచ్చే నెల 13న విడుదల కానుంది. ఈ సందర్భంగా ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ప్రముఖ ఓటీటీ నెట్ఫ్లిక్స్ ఇన్స్టా వేదిక ఒక కొత్త పోస్టర్ను పంచుకుంది. కొన్ని యుద్ధాలు చరిత్ర పుటల్లో కనిపించవు అనే వ్యాఖ్య జోడించింది. ఇందులో విష్ణు శంకర్ అనే గూఢాచారిగా కనిపించనున్నారు ప్రతీక్. 1970s నేపథ్యంలో తీర్చిదిద్దుతున్న ఈ సిరీస్లో సన్నీ హిందూజా, సుహైల్ నయ్యర్, రజిత్ కపూర్ తదితర కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇది దేశభక్తి సినిమా. ఈ మధ్య దేశభక్తి సినిమా కూడా ఎక్కువే అని చెప్పొచ్చు. కారణం ఏమైనా కూడా మన బీజేపీ గవర్నమెంట్ యొక్క ఇంపాక్టో, లేకపోతే ఈ మధ్య జరుగుతున్నటువంటి పాకిస్తాన్ తో ఇండియాకి కానివ్వండి, ఉక్రెయిన్ వార్ కానివ్వండి, రష్యా ఉక్రెయిన్, ఇలా ఈ యొక్క వార్ నేపథ్యంలో జనాలకి దేశభక్తి మీద కొంత ఇంట్రెస్ట్ పెరిగిందని చెప్పవచ్చు. అందుకే ఎక్కువ మంది ఇటు తెలుగులో కానివ్వండి, మలయాళం, హిందీ, మలయాళం, తమిళ్, హిందీలలో కూడా ఎక్కువ ఈ యొక్క దేశభక్తి సినిమాలు రావడం అనేది మనం చూస్తున్నాం. ఈ మధ్య మనం చూసినట్టయితే ఈ మధ్య ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఒక మంచి సినిమా వచ్చింది. అమరన్ తమిళ్లో వచ్చింది, మలయాళంలో ఒక సినిమా వచ్చింది, అలానే హిందీలో కంటిన్యూగా సినిమాలు వస్తున్నాయి. తెలుగులో కూడా అడవిశేషుతో ఒక సినిమా వచ్చింది. కంటిన్యూగా అంటే ఇట్లా సినిమాలు అనేవి కంటిన్యూగా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఓటీటీలో కూడా ఈ యొక్క దేశభక్తి సంబంధించినటువంటి ఒక సినిమా అయితే రాబోతుంది అనేది సారే జహాసే అచ్చా అంటే టైటిల్ తోటి వస్తుంది.